కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ మధ్యలో ఒక ఫ్లాటు, ఆ చివరన ఒక ఫ్లాట్, రెండు ఫ్లాట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక రాయి ఉంది, అక్కడ ఒక పుల్ల ఉంది. ఎన్ని గజాలు బాబా ఒక్కొక్క ఫ్లాటు?
163 గజాలు.
ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేటప్పటికి 163 గజాలు, రెండు ఫ్లాట్లు. ఇది పుల్ల, ఇక్కడ నుంచి రెండు ఫ్లాట్లు, మధ్యలో అక్కడ ఒక పుల్ల ఉంది కదా, అది ఇది కరెక్ట్గా ఉంటుంది. 163 గజాలు ఒక్కొక్క ఫ్లాట్లో 163 గజాలు ఉంటుంది. అగా ఆ పిల్లర్ కానీ పిల్లర్ వరకా, ఆ పిల్లర్ ఉంది కదా, ఆ పిల్లర్ వరకు ఉంటుంది ఈ ఏరియా వచ్చేటప్పటికి. సెయింట్ మేరీస్ కాలేజీకి దగ్గరలో, హాస్టల్ కూడా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ హాస్టల్ కట్టుకున్నా కానీ, ఏదైనా హాస్టల్ కానీ, ఏదన్నా ఇక్కడ చిన్న రూమ్ కట్టుకొని రెంట్కి ఇచ్చినా కానీ మంచిగా ఆ రెంటెస్ అయితే బాగా వస్తాయి. అండ్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు ఈ ఏరియాలో. గజం 12,000 చెప్తున్నారు. మంచి రీజనబుల్ రేట్లో కూడా వస్తాయి అన్నమాట. ఇవి అంటే ఈ ఏరియాలో ఉన్నట్లో బెస్ట్ ఉన్నాయి. మెయిన్ రోడ్ అది, ఆ చివరన ఉంది కదా, మేము అక్కడ బళ్ళు పెట్టేసి ఇటు వచ్చాం. ఇటు వచ్చేటప్పటికి చేబ్రోలు నుంచి పొన్నూరు వెళ్ళే రూటు, అక్కడ బళ్ళు వెళ్ళే ప్లేస్ ఉంది కదా, అది. ఇది ఫ్లాటు. ఈ ఫ్లాట్ వచ్చేటప్పటికి 163 గజాలు, 163 గజాలు, రెండు ఫ్లాట్లు అమ్మటానికైతే సిద్ధంగానే ఉన్నారు. ఒక రూపాయి అటు ఇటు అమ్మేస్తారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక ఇక్కడ Chebrolu engineering Saint Mary's college కూడా ఉంది. ఆ కాలేజీకి దగ్గరలో ఇక్కడ హాస్టల్ కట్టుకున్నా కానీ రేపొద్దున మంచి రేట్ వస్తుంది. అదే రెడీ టు కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ ఆల్రెడీ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అయితే అయింది. గజం 12,000 చెప్తున్నారు. ఆల్రెడీ జరిగిందాన్నే చెప్తున్నారు. అది ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కింద కాల్ చేయండి, మాట్లాడి చేద్దాం.